చైనా దృష్టి ఇప్పుడు భారత్పై పడింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన సుంకాలతో కంగుతిన్న చైనాకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. దీంతో భారత మార్కెట్లపై విరుచుకుపడనున్నట్లు నిపుణులు భావిస్తున్నారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం అవ్వకపోతే రాబోయే రోజుల్లో దేశీయ మార్కెట్ దారుణంగా పతనమయ్యే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
డ్రాగన్ కంట్రీ పెద్ద మొత్తంలో తమ సరుకును అమెరికా గడ్డపై అమ్మాలని కలలు కన్నది. కానీ అమెరికా విధించిన టారిఫ్లతో ఇప్పుడు చైనా వస్తువులు అమ్ముకోవడం కత్తిమీద సాములా మారింది. భారీ టారిఫ్లతో పాటు రవాణా ఖర్చులు, రాజకీయ సమీకరణాలు తదితర కారణాల వలన చైనా వస్తువులు అమెరికా మార్కెట్లో దాదాపు క్లోజ్ అయిపోయాయి. చైనా వస్తువులంటే చీప్గా వస్తాయి అని అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. చైనా వస్తువులు కూడా ఆకాశాన్ని తాకాయి. ఇదే సమయంలో ఇతర దేశాల ఉత్పత్తులు భారీగా తగ్గాయి. దాంతో అందరూ చైనా ఉత్పత్తులను పక్కన పెడుతున్నారు. ఇప్పుడు చైనా ఉత్పత్తులన్నీ అమెరికా మార్కెట్లో మూలుగుతున్నాయి. దీంతో చైనా వస్తువులు అమెరికా గడ్డపై అమ్మలేక, తిరిగి వెనక్కి తీసుకెళ్లలేక డ్రాగన్ సతమతమవుతోంది. టారిఫ్ల యుద్ధం ఇప్పట్లో సద్దుమణిగేలా లేదు. దాదాపు అమెరికా మార్కెట్ మూసుకుపోయినట్లే అని చెప్పవచ్చు. ఇప్పుడు చైనా దృష్టి మొత్తం భారత్పై పడింది. ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్లలో మన దేశం ఒకటి. 140 కోట్లకు పైగా జనాభా ఉన్న భారత్లో చైనా వస్తువులకు విపరీతమైన డిమాండ్ ఉంది. అంతేకాదు, చైనా వస్తువులను మన దేశంలోకి తీసుకురావడం కూడా చాలా సులువు. ప్రపంచ వాణిజ్య సంస్థల ఒప్పందం ప్రకారం చైనా నుంచి వస్తువుల క్రయ విక్రయాలు జరుగుతూనే ఉంటాయి. అంటే భారత్ చైనాలు కుదుర్చుకున్న వాణిజ్య సంబంధాల ప్రకారం తగిన మోతాదులో భారత్ ఎగుమతి చేయొచ్చు. అలాగే సరిహద్దులు దాటించి అక్రమ మార్గాల్లో కూడా చైనా వస్తువులు మన మార్కెట్లోకి తీసుకొస్తారు. ఇది కూడా చాలా కాలంగా సాగుతున్న విషయం. ఇప్పుడు అక్రమ మార్గాల్లో ఉత్పత్తులు తీసుకొచ్చేందుకు చైనా భారీ స్కెచ్ వేస్తోంది. ఇది మన దేశానికి పెను ప్రమాదం. చైనా తన వస్తువులను మన దేశంలో డంప్ చేస్తే మన దేశీయ పరిశ్రమలు కుదేలవుతాయి. ఇప్పటికే చాలా రంగాల్లో చైనా వస్తువుల హవా కొనసాగుతోంది. ఇప్పుడు మరింతగా చైనా వస్తువులు మన మార్కెట్ను ముంచెత్తితే మన వ్యాపారులు, చిన్న పరిశ్రమలు తీవ్రంగా నష్టపోతారు.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయి చైనా వస్తువుల డంపింగ్ను అడ్డుకోవడానికి కఠిన చర్యలు తీసుకోవాలి. కస్టమ్స్ నిఘాను పెంచాలి. అక్రమ రవాణాను అరికట్టాలి. దేశీయ పరిశ్రమలను కాపాడుకోవడానికి ప్రత్యేక విధానాలను రూపొందించాలి. లేదంటే చైనా ముప్పు మన దేశ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తుంది. అప్రమత్తంగా ఉండకపోతే దేశానికి భారీ నష్టం కలిగే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.